సంస్కృత సుభాషితం అనువాద పద్యం రెండు వందల ముప్పై తొమ్మిది. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: కిం దాతురఖిలైర్దోషైః కిం లుబ్ధస్యాఖిలైర్గుణైః న లోభాదధికో దోషః న దానాదధికో గుణః న దానాదధికో గుణః. భావం: దాతకు లోపాలు ఎన్ని ఉంటే ఏమి? పిసినారికి ఎన్ని సుగుణాలు ఉన్నాయేమి? పిసినారితనం కన్నా గొప్ప దోషం లేదు, దానం కన్నా గొప్ప గుణం లేదు. మిన్నదాతకు లోపంబులున్ననేమి? ఎన్ని సుగుణాలు పిసినారికున్ననేమి? కనము దోషమ్ము పిసినారితనము కన్నా కూర్మి దానమ్మునకు మించి గుణము లేదు. ఆ ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.